ప్రియులారా, అందరి మనసులో ఎరిగాడండి మనిషి, అందరినీ అర్థం చేసుకున్నాడండి మనిషి. కానీ అర్థం చేసుకునేది ఎవరినో తెలుసా? దేవుడిని. దేవుడు అనే ఆయన అసలు మనుషులకు అర్థం అవ్వలేదు. ఎందుకు గాలిస్తున్నాడు, ఎందుకు నీళ్ళు ఇస్తున్నాడు, ఎందుకు ఈ మానవ జాతిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు, చివరికి అవసరమైతే తన జ్యేష్ఠ కుమారుడైన యేసుక్రీస్తుల వారిని కూడా మనుషుల కోసం ఎందుకు బలేశాడు, ఎందుకు ఇంత ప్రేమ మనుషుల మీద చూపిస్తున్నాడు, ఇంత ప్రేమ చూపిస్తున్న దేవుడి మదిలో అసలు ఏముంది ఆయన మనసులో నా మీద అని అర్థం చేసుకునే వాళ్ళు లేకపోగా ఈరోజు దేవుడిని మానవ జాతి అర్థం చేసుకున్నది ఎలాగో తెలుసండి. దేవుడు అనగానే మానవ జాతికి అర్థమైంది ఏంటంటే, దేవుడు అనగానే కష్టాలు తీర్చేవాడు, దేవుడు అనగానే మనకు అవసరాలు తీర్చేవాడు, దేవుడు అనగానే మనకు అవసరమైనవన్నీ అడిగేవాడు. అంతేనండి. దేవుడు అంటే అదేనా లోకానికి అర్థమైంది? కష్టం వస్తే దేవుడు, సంతోషం వస్తే, ఆనందం వస్తే, సంతోషాలు మనుషులకి, ఆనందాలు మనుషులకి, కష్టాలు, బాధలు, ఏడుపులు, కన్నీళ్ళు అన్నీ ఎవరికి? దేవుడికి. ఇదేనండి దేవుడు మానవ జాతికి అర్థమైంది. తల్లులు మనసు పిల్లలకి తెలుసు, భార్య మనసు భర్తకి తెలుసు, భర్త మనసు భార్యకి తెలుసు, అందరి మనసులు అందరికీ తెలుసండి. దేవుడు మనసు భూమి మీద ఉన్న మనుషులకి తన పిల్లలకి తెలుసా? తండ్రి మనసు, ప్రభు మనసు పిల్లలకి తెలుసండి? తెలీదండి. నీకెలాగైతే సంతోషాలు ఉన్నాయో, నీకెలాగైతే ఆనందాలు ఉన్నాయో, నీకెలాగైతే ఇష్టాలు ఉన్నాయో, దేవుడికి కూడా సంతోషాలు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి. దేవుడికి ఇష్టాలు ఉన్నాయి, దేవుడికి ఆనందాలు ఉన్నాయి. నీకు లేవు ఆనందాలు, నీకు లేవు ఇష్టాలు, నీకు లేవు సంతోషాలు. నీకు మనసున్నప్పుడు నీ మనసులో ఇష్టాలు, సంతోషాలు, బాధలు, వేదనలు, ఆనందాలు, అన్ని రకమైన ఫీలింగ్స్ నీ మనసులో ఉన్నప్పుడు నీకు మనస్సును పెట్టిన దేవుడు కూడా ఏముందట? మనసు ఉంది. ఆ మనస్సులో మరి దేవుడికి ఆనందాలు ఉండవా? దేవుడికి సంతోషాలు ఉండవా? దేవుడికి బాధలు ఉండవా? దేవుడికి కూడా మనస్సు ఉందండి. ఆ మనసులో సంతోషాలు ఉన్నాయండి, ఆ మనసులో ఆవేదనలు ఉన్నాయండి, ఆ మనసులో చింత ఉందండి, ఆ మనసులో కష్టాలు ఉన్నాయండి. మానసిక కష్టాలు నీకే కాదు, దేవుడికి, నిన్ను కన్న నీ దేవుడికి కూడా ఉన్నాయి. ఆ కష్టాన్ని తీసివేయగలిగిన శక్తి నీకే ఉంది. మళ్ళా పరలోకంలో ఉన్న దేవుడికి నువ్వు వాక్యము నేర్చుకుంటే ఆనందం. నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి నేనేం చేస్తున్నాను? ఆనందిస్తున్నాను. ఇక్కడ ఒక పదం చెప్తానండి. వాక్యాలు బాగా ఆలోచిస్తేనే దేవుడు అర్థమవుతాడండి. దేవుడు మనసు అర్థం అవ్వాలి అంటే మనిషి దేవుడిని ఏం చేయాలట? నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి నేనేం చేస్తాను? ఆనందిస్తాను. జాగ్రత్తగా వినండి. ఆదివారం గుడికి వచ్చి వెళ్ళిపోతే దేవుడికి ఏం ఆనందం లేదు. చాలామంది వచ్చి వెళ్ళిపోతున్నారు, చాలామంది బడికి వచ్చి వెళ్ళిపోతారు. మాస్టర్కి ఆనందమా? ర్యాంక్ కొట్టినోడిని చూస్తేనే ఆనందమా? ర్యాంక్ కొట్టిన వాడినే. అలాగే నువ్వు గుడికి వచ్చి వెళ్ళిపోతావు, నీ వల్ల ఏం ఆనందం కాదు. అసలు బైబిల్ ఏంటి? ఆదికాండం ఎవరు రాయించారు? ఆదికాండంలో ఉన్న చరిత్ర ఏంటి? ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో ఉన్న సంగతులన్నీ నాకు తెలియాలి. దేవుడు నా గురించి రాయించిన 66 పుస్తకాలు నాకు రావాలి, నేను మాట్లాడాలి, అందులో ఉన్న సారం నాకు తెలిసిపోవాలని ఎవరైతే వాక్యాన్ని బట్టి దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారో అలాంటి వారి విషయంలో దేవుడు ఏం చేస్తాడట? ఆనందిస్తాడు.